బీహార్లో NDA కూటమి ఘన విజయం సాధించినందుకు బీజేపీ మల్యాల మండల అధ్యక్షులు గాజుల మల్లేశం ఆధ్వర్యంలో స్థానిక అంగడి బజార్లో టపాసులు పేల్చి స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ మల్యాల మండల అధ్యక్షులు గాజుల మల్లేశం మాట్లాడుతూ బీహార్లో పట్టు తప్పితే ఢిల్లీ పీఠం కూలిపోతుందని కాంగ్రెస్ మరియు కొన్ని దేశ వ్యతిరేక శక్తులు చేసిన లెక్కలు కన్న కలలు ఈ రోజు బీహార్ ఓటర్ ముందు పటాపంచలయ్యాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని అస్త్రం చేయాలని ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలహీనపరచాలని చూసిన శక్తుల ఆశలు అడియాసలయ్యాయని అన్నారు. ఓట్ చోరీ కాదు, నరేంద్ర మోడీ ప్రజల హృదయాలను గెలిచారని, సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన ఈ రోజు బీహార్ లో బీజేపీ ప్రభంజనం సృష్టించడానికి కారణమయ్యాయని అన్నారు. బీహార్ లో బీజేపీ దక్కిన ఈ విజయం కేవలం రాష్ట్ర ఫలితం మాత్రం కాదని, ప్రజలు బీజేపీ వైపు, ప్రధాని నరేంద్ర మోడీ అభివృద్ధి, సుపరిపాలన వైపు బలంగా ఉన్నారని అన్నారు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. బీహార్తో మొదలైన ఈ బీజేపీ ప్రభంజనం త్వరలో తెలంగాణ రాష్ట్రానికి విస్తరించబోతుందని, రాబోయే తెలంగాణ ఎన్నికల్లో కూడా బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు.
మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. जीत गया भाई, जीत गया, जीत गया भाई, जीत गया. గెలిచిందయ్యా గెలిచింది, గెలిచిందయ్యా గెలిచింది, గెలిచిందయ్యా గెలిచింది. जीत गए भाई, जीत गया. भारत माता की, भारत माता की.
బీహార్ ఎలక్షన్లో NDA కూటమి ఘన విజయం సా ఘన విజయం సాధించిన సందర్భంగా మల్యాల మండల బీజేపీ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకోవడం జరిగింది.
ఈరోజు బీహార్ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిన సందర్భంగా మల్యాల మండల బీజేపీ పక్షాన టపాకులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసిన సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్కు ఇది పెద్ద చెంపపెట్టు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ పప్పు అనే రాహుల్ గాంధీ ఆయన మాటల తూటాలతోటి అన్నీ ఈ కాంగ్రెస్ను పరాజయం చెందిన రకంగా ఆయన మాటలకు ఈ యొక్క బీజేపీ కనువిజయం సాధించింది. రాబోయే కాలంలో మన తెలంగాణలో కూడా ఇదే బీజేపీ ఘన విజయం సాధిస్తుందని కోరుకుంటూ మన మల్యాల మండల బీజేపీ పక్షాన అందరికీ పేరు పేరు కృతజ్ఞత తెలుపుతూ ఈ యొక్క బీహార్ ప్రజలకు కృతజ్ఞత తెలుపుతున్నాం.